మేము పోతుంటే నన్ను కూడా తిడతా ఉంటారు, ఇది చేయలే అది చేయలే. ఎవరికైనా కొన్ని పరిధులు ఉంటాయి. ఆ పరిధి దాటి ఎవరు కూడా ఆ లిమిట్స్ క్రాస్ చేసుకోవడం ఎవరు వర్క్ చేసుకోలేరు, చేయలేరు కూడా. అంత మాత్రాన మీరు తిట్టినా మేము పడాల్సిందే, కొట్టినా మేము పడాల్సిందే. నాయకుడు అని చెప్పి బజార్లోకి వేదిక మీదకి వచ్చిన తర్వాత మంత్రసాని పని ఏం వచ్చినా కూడా ప్రేమగా స్వాగతించాల్సిందే, స్వీకరించాల్సిందే. అదేవిధంగా ఆరు సంవత్సరాలు ఈ పదవికి న్యాయం చేసి మరి మరొకరికి అవకాశం ఇస్తే బాగా వర్క్ చేసి, అంటే చలపతి కంటే ఇంకా బాగా వర్క్ చేసే వాళ్ళకి అవకాశం ఇస్తే జాతికి న్యాయం జరిగిద్ది, కులానికి న్యాయం జరిగిద్ది అని ఒక మంచి ఆలోచనతో ఈరోజు అనంతపురం జిల్లా నూతన అధ్యక్షులుగా జొల్లు ఓబుల్ రాజు గారిని పెద్దలైనటువంటి రామ్మూర్తి గారు, ఇప్పుడు దాకా మన జాతికి సేవ చేసిన చలపతి గారు ఎన్నుకోవటం జరిగింది.
దారా
వారికి మా ముగ్గురు చేతుల మీదుగా
దాని ఇట్లా రానా, నా ఇట్లా రా, నువ్వు ఇట్లా రానా, నువ్వు ఇట్లా రా.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై మాలా, జై మాలా, జై భీమ్.